వీక్షకులందరికీ నమస్కారం జూన్ నెల ఇరవై తొమ్మిదవ తారీఖు అరుదుగా సంభవించేటువంటి కలయిక ప్రతి మాసంలోనూ కృష్ణపక్షంలో వచ్చేటువంటి అష్టమి కాలాష్టమిగా కాలభైరవాష్టమిగా అనఘాష్టమిగా మన అందరం కూడా జరుపుకుంటూ ఉంటాం అయితే ఈసారి శనివారంతో కూడినటువంటి అష్టమి తిథి సంప్రాప్తమవుతూ ఉన్నది నిజానికి ఈ అష్టమి శనివారం కలిసి రావడం అనేటువంటిది చాలా అరుదుగా సంభవించేటువంటి విషయం అయితే ఇది కొంతమంది ఖచ్చితంగా ఉపయోగించుకోవాలి ఎటువంటి వారు అంటే తీవ్రమైనటువంటి అనారోగ్య సమస్యలు ఎదుర్కొంటూ ఉన్నాము లేదు తలపెట్టినటువంటి కార్యాలు కార్యాలవి కూడా పూర్తి కావడం లేదు అంటే ఉద్యోగం రావడం లేదు ఉద్యోగంలో చికాకులు ఉన్నాయి ప్రమోషన్లు రావడం లేదు లేదా చిన్నపిల్లలకి చదువు ఆటంకంగా ఉంది లేదా చిన్నపిల్లలకి కొంత పిశాచ బాధ అంటే ఏదైనా చిన్నపిల్లలకి చీడపీడలు పీడలు ఏమైనా ఉన్నా అటువంటి వాటి గురించి బాధపడుతూ ఉన్నా లేదు నరదృష్టి నరఘోష లేదా పిశాచ బాధ ఏదైనా ప్రయోగాలు లేదా ఏదైనా చిన్న ఎక్కడైనా మనం ఏదైనా తొక్కుతూ ఉండడం ఇటువంటి వాటి ద్వారా ఎవరైతే బాధపడుతూ ఉన్నారో వారు ఈ కాలాష్టమిని మాత్రం వదిలిపెట్టకూడదు ఎందుకంటే శనివారంతో కూడినటువంటి ఈ తిథి చాలా విశేషమైనటువంటి ఫలితాన్ని ఇస్తుంది మరి ఈ రోజున ఎవరిని ఆరాధన చెయ్యాలి అంటే సాధారణంగా మనం చూస్తే శనివారానికి అజదేవత ఎవరయ్యా అంటే శనేశ్వరుడు అష్టమి తిథికి జ్యోతిష్ శాస్త్ర పరంగా శివుడు అధిపతి ఈ శని అష్టమి ఉన్నటువంటి రోజున ఈ కాలాష్టమి ఉన్నటువంటి రోజున ఎవరైతే అటు ఏలినాటి శని బాధల్ని అనుభవిస్తూ శని పీడతో బాధపడుతూ ఉన్నారో వారు అలాగే ఇంతకు మునుపు మనం చెప్పుకున్నటువంటి రకరకాలైనటువంటి సమస్యలతో బాధపడుతూ ఉండేటువంటి వారందరూ కూడా కాలభైరవుని ఆరాధన చెయ్యాలి కాలభైరవ ఆరాధన అంటే చాలామంది అనుకుంటారు కుక్క అంటే కాలభైరవుడు అని అనుకుంటారు కానీ కాదు కాలభైరవుడు వేరు కాలభైరవుని యొక్క వాహనం కుక్క సునకము భై అను రవము చేసేటువంటి దాన్ని అక్కడ అని అరుస్తూ ఉంటుంది కుక్క అక్కడ కాలభైరవ స్వరూపంగా తీసుకుంటారు కానీ కాశీఖండం లాంటి గ్రంథాల్లో ఏం చెప్పారు కాశీ వైశిష్టంలోనో కాలభైరవుడు వేరు కాలభైరవుని యొక్క వాహనం వేరు అని అన్నారు అంటే అక్కడ కాలభైరవుని యొక్క వాహనం ఏంటి అంటే కుక్క కింద చెప్తారు ఆ భయ్ భయ్యని అరుస్తూ ఉంటుంది కుక్క అయితే ఇక్కడ ఇంకొక విషయాన్ని దృష్టిలో పెట్టుకోవాలి మనకి తెలిసి ఒకడే కాలభైరవుడు ఉన్నారు కదండి అని అనుకుంటూ ఉంటారు కానీ అష్టభైరవులు ఉంటారు కాశీ ఎవరైనా వెళితే అందులో తెలుస్తూ ఉంటుంది రురుశ్చెండో అసితాంగ చకపాలి క్రోధనస్తధ ఉన్మత్త భైరవస్తద్వత్ క్రమాత్ సంహార భీషణవు భీషణ భైరవుడు సంహార భైరవుడు అసితాంగ భైరవుడు అలాగే కపాల భైరవుడు బటుక్ భైరవుడు ఇలా చాలా రకాలైనటువంటి భైరవులు కనబడుతూ ఉంటారు ఇందులో బటుకు భైరవుడు ఆది భైరవుడు ఇద్దరు ఒకే ప్రాంతంలో ఉంటారు మరి ఇన్ని మూర్తిత్వాలు ఎందుకంటే ఎనిమిది అనేటువంటి సంఖ్య మనం చూస్తే పరమేశ్వరుడు యొక్క అష్టమూర్తి తత్వం కూడా అక్కడే కనబడుతుంది భూరంభంసనలో నిలోంబర మహార్ణ దోహిమాంశ పంచభూతాత్మక లింగాలు ఉన్నాయి ఖాట్మాండులో యజమాన లింగం అలాగే గుజరాత్లోనేమో చంద్రలింగం కోణార్కులోనేమో సూర్యలింగం ఎనిమిది రకాలైనటువంటి లింగాలు మనకి కనబడుతూ ఉన్నాయి అష్టమూర్తి తత్వాన్ని కూడా శివుడు ప్రకటన చేస్తున్నారు అలాగే అష్టభైరవులు కూడా ఉంటారు ఈ కాలాష్టమి రోజున నేను చెప్పినటువంటి ఆ శ్లోకం చెండో రురు భైరవుడు చండభైరవుడు అసితాంగ భైరవుడు కపాల భైరవుడు క్రోధన భైరవుడు ఇలా ఎనిమిది భైరవుల పేర్లు అందులో చెప్పారు రురుశ్చండో అసితాంగ కపాలి క్రోధనస్తధ ఉన్మత్త భైరవస్తద్వత్ స్థద్వత్ క్రమత్సంహార ఈ ఎనిమిది పేర్లు ఒక్కసారి అనుకోవాలి ఓం రురు భైరవ యన చండ భైరవ యనమ అసితాంగ భైరవ యనమ కపాల భైరవ యనమ ఉన్మత్త భైరవ యనమహ ఇలా ఎనిమిది ఏదైతే భైరవులు ఉన్నాయో వారికి ఒక్కసారి నమస్కారం చేసుకుని కాలాష్టమికి ప్రత్యేకించి పూజాధికాలు ఉంటాయి ఆ పూజాధికం చేసేటప్పుడు మనం ఈ సంకల్పం చెప్పుకోవాలి ఏమని సమస్త భూతప్రేత పిశాచాతి బాధానివారణార్థం శీఘ్రమేవ మనస్సంకల్పిత సర్వకార్యానుకూలత ఫలసిద్ధ్యర్థం సమస్త శత్రుఘోష బంధుఘోష మిత్రఘోష అధికార ఘోష నరఘోష పీడా పరిహారార్థం ఇలా మనం ఏవైతే పిశాచ బాధలు నరదృష్టులు చీడపీడలు అనుకున్నటువంటి పనులు అవ్వక దృష్టి దోషాలతో బాధపడుతూ రకరకాల సమస్యలు అనుభవిస్తూ ఉన్నామో ఆ సంకల్పం చెప్పుకొని కాలాష్టమే రోజు ప్రత్యేకించి కాలభైరవుని యొక్క ఆరాధన చేసుకోవచ్చును పూజాధికారులు ఎవరైతే చెయ్యలేకపోతారో వారు ఇందాక నేను చెప్పినటువంటి అష్టభైరవ మంత్రాన్ని ఒక్కసారి స్మరించుకొని అప్పుడు కాలభైరవాష్టకాన్ని పారాయణం చేసుకోవాలి కాలభైరవాష్టకం మనందరికీ తెలుసు కదా దేవరా జాబనా గ్రి పంకజం వ్యాల యజ్ఞ సూత్రమిందు శేఖరం కృపాకరం అలా ఎనిమిది వస్తాయి అక్కడ కూడా ఎనిమిది అనేటువంటి సంఖ్య కనబడుతుంది శివుడు ఎప్పుడూ అష్టమూర్తి తత్వంలోనే ఉంటారు అందుకనే బిల్వాష్టకం ఇలా ఏది చూసుకున్నా మనకి మార్కండేయుడు చేసినటువంటి ఆ స్తోత్రం దగ్గర నుండి అన్నీ ఎనిమిదే కనబడుతూ ఉంటాయి ఎక్కువ కాబట్టి ఆ కాలభైరవుడికి అష్టభైరవులకి నమస్కారం చేసుకుని కాలభైరవాష్టకాన్ని పారాయణం చేసుకుని మనసులో ఏదైతే మనకి ఉన్నదో అది సంకల్పం చేసుకుని ఆ రోజు మాషచక్రము అనగా మినప గారెలు మినుము అనేటువంటిది మాంసంతో సమానము అంటారు కాబట్టి ఆ మినుముతో మినపప్పుతో చేసినటువంటి పదార్థం అది అయితే గారెలు అయితే రొట్టె ఇడ్లీ అయితే ఇడ్లీ ఆ రోజు కాలభైరవ స్వరూపంగా భావించి ఏదైనా ఒక కుక్కకి పెట్టాలి లేదు కుక్క తినట్లేదు అనుకుంటే ఎవరైనా లేని వాళ్ళకైనా సరే మనం వాటిని దానం చేయవచ్చును కాలభైరవ స్వరూపంగా భావించి వారికి అవి దానం చేయాలి ఇలా ఎవరైతే ఆ కాలాష్టమి రోజు గనక కాలభైరవుని పూజిస్తారో వారికి మనం మొదట చెప్పుకున్నటువంటి అన్ని రకాలైనటువంటి సమస్యల నుండి కూడా విముక్తి లభించి అనుగ్రహం కలుగుతుంది అనుగ్రహం కలిగితే దోషాలు కానీ లేదా జ్యోతిషానికి సంబంధించి జాతకంలో ఉండేటువంటి బాధలు ఏవి కూడా వారికి ఉండవు స్వస్తి